Hey guys, welcome back to my channel. Ramzan మాసంలో మాత్రమే దొరికే సేవియాతో నేను షీర్ కుర్మా చేస్తున్నాను. చాలా మంచి రుచితో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఒక 10 జీడిపప్పులు, అలాగే ఒక 10 బాదం పప్పులు, పిస్తాలు కూడా ఒక 10 తీసుకొని, ఎండు ఖర్జూరాలని ఒక 4-5 తీసుకున్నాను నేను. వీటన్నింటినీ నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదంటే డే టైంలో నానబెట్టుకోవాలంటే వేడి నీళ్ళలో వేసి ఒక 4-5 అవర్స్ ఉంచేసేయాలి. వీటిని నానబెట్టుకున్న తర్వాత వీటి పైన ఉన్న పొట్టంతా తీసేసుకోవాలి. బాదంకి అలానే పిస్తాకి కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రంజాన్ పండుగ రోజు ముస్లిమ్స్ అందరూ ఖచ్చితంగా చేసుకునే స్వీట్ ఇది. విడి రోజుల్లో ఈ సేవియా దొరకదు, ఓన్లీ రంజాన్ మాసంలో మాత్రమే దొరుకుతుంది. ఇంక ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా కావాలనుకుంటే అంత చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇంక ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత చూడండి నేను ఏమేమి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశానో. ఇంకా చిరోంజి సీడ్స్, అలానే కర్బూజా సీడ్స్ కూడా యాడ్ చేశాను, ద్రాక్ష కూడా యాడ్ చేశాను. చూసారా, సేవియా చాలా సన్నగా ఉంటుంది, చుట్టలుగా ఉంటుంది, లేదా పొడవుగా అయినా ఉంటుంది. లైట్ కలర్లో ఉన్నది ఒకటి ఉంటుంది, థిక్ కలర్లో ఉన్నది ఒకటి ఉంటుంది. నేనైతే ఇక్కడ థిక్ కలర్ ఉన్నది తీసుకుంటున్నాను. షీర్ కుర్మా చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఘీ తీసుకున్నాను నేను. తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. చిరోంజి సీడ్స్ని నానబెట్టాల్సిన అవసరం లేదు, ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఇవి వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ సేవియా యాడ్ చేస్తున్నాను. ఈ సేవియా ఆల్రెడీ వేయించినదే, బట్ నేను మళ్ళీ వేయించుతున్నాను, ఎందుకంటే ఫ్రెష్ గీ ఫ్లేవర్ కోసం. ఇలా వేయించుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకే వేయించుతున్నాను. మొత్తం అంతా బాగా కలుపుతూ వేయించేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి, లేకుంటే డ్రై ఫ్రూట్స్ అలానే సేవియా కూడా మాడిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. నేను ఇక్కడ ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఇందులోనే ఏ కప్పుతో అయితే సేవియా తీసుకున్నామో అదే కప్పుతో నేను 3 కప్స్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోయాయి పాలు. తర్వాత నేను స్వీట్కి సరిపడా అంటే ఒక 6 తీసుకున్నాను. ఇలాచీని కొట్టి పెట్టుకోవాలి. పాలను ఇలా కలుపుతూ కొద్దిసేపు మరిగించుకోవాలి. నేను క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. క్రీమ్ మిల్క్ అయితే బాగుంటుందని. పాలు ఇక్కడ పొంగొస్తున్నాయి. టోన్డ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, క్రీమ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. క్రీమ్ మిల్క్ అయితే కొద్దిగా థిక్ టెక్స్చర్ వస్తుంది. పాలు మరిగిన తర్వాత నేను ఈ కొలతతో 7 తీసుకున్నాను, 7 కప్స్ తీసుకున్నాను. తర్వాత ఒక 7 టేబుల్ స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాను. కండెన్స్డ్ మిల్క్ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కండెన్స్డ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, లేదంటే కోవా అయినా తీసుకోవచ్చు. ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోవచ్చు. నేను కండెన్స్డ్ మిల్క్ ఉంది కాబట్టి అదే వేస్తున్నాను. తర్వాత వేయించి పెట్టుకున్న సేవియా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసి ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు అలా ఉడికిస్తే సరిపోతుంది. ఈ సేవియా చాలా పలుచగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. సేవియాని పట్టుకొని చూడంగానే మెత్తగా అనిపించిందంటే బంద్ చేసుకోవటమే. ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. చూడండి, దగ్గర అయిపోతుంది. కొద్దిగా లూజ్ ఉన్నప్పుడే బంద్ చేసుకోవాలి, చల్లగా అయిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇంత లూజ్ అవసరం లేదు, ఇన్ని పాలు అవసరం లేదు అనుకున్నప్పుడు ఒక హాఫ్ కప్ అని తగ్గించుకోవచ్చు. మాకైతే కరెక్ట్గా సరిపోయింది. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు వీడియోస్ కొద్దిగా అయినా యూజ్ అయ్యాయి అనిపిస్తే లైక్ చేయండి, కొద్దిగా సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.